Hi, welcome to Real Estate Channel.
నగర శివార్లలోని ఇరవై పురపాలికలు, ఏడు నగర సంస్థలు GHMC లో విలీనమవుతుండటంతో సదరు మున్సిపల్ కార్యాలయాలలో GHMC సర్కిల్ కార్యాలయాలుగా రూపాంతరం చెందనున్నాయి. అక్కడ పురపాలక కమిషనర్లు GHMC డిప్యూటీ కమిషనర్లుగా బాధ్యతలు నిర్వర్తించనున్నారు. సదరు కార్యాలయాలు GHMC పరిధిలోకి రానున్నాయి. ఆర్డినెన్సు, జీవోల ద్వారా ప్రభుత్వం విలీనం ప్రకటించగానే పురపాలికలు సర్కిళ్లుగా మారి దగ్గరలోని సంబంధిత జోన్ల కార్యాలయాల పరిధిలోకి రానున్నాయి. ఇప్పుడు ప్రజెంటు ఏ పురపాలక సంఘం ఎందులో కలవబోతుంది, అసలు ఏంటి, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న పురపాలక సంస్థలు GHMC సర్కిల్ దిగువ జోన్ల పరిధిలోకి అయితే రాబోతున్నాయి. ఎల్బీనగర్ జోన్ కనుక చూసుకున్నట్లయితే ఆదిబట్ల, మీర్పేట, బడంగ్పేట, తుర్కయాంజాల్, పెద్దంబర్పేట, పీర్జాదిగూడ, పోచారం, ఘట్కేసర్, బోడుప్పల్. ప్రస్తుతమున్న సర్కిళ్ళు కాప్రా, ఉప్పల్, హయత్నగర్, ఎల్బీనగర్, సరూర్ నగర్. సికింద్రాబాద్ జోన్లో కనుక చూసుకున్నట్టయితే తూమ్కుంట, నాగారం, దమ్మాయిగూడ, జవహర్ నగర్. ప్రస్తుతమున్న సర్కిళ్ళు ముషీరాబాద్, అంబర్పేట్, మల్కాజ్గిరి, సికింద్రాబాద్, బేగంపేట. కూకట్పల్లి జోన్లో కనుక చూసుకున్నట్లయితే కొంపల్లి, గుండ్లపోచంపల్లి, మేడ్చల్, దుండిగల్, నిజాంపేట్, బొల్లారం. ప్రస్తుతం ఉన్న సర్కిళ్ళు మూసాపేట, కూకట్పల్లి, కుత్బుల్లాపూర్, గాజుల రామారం, అల్వాల్. చార్మినార్ జోన్లో కనుక చూసుకున్నట్టయితే బండ్లగూడ జాగీర్, శంషాబాద్, జల్పల్లి, తుక్కుగూడ. ప్రస్తుతం ఉన్న సర్కిళ్ళు మలక్పేట, సంతోష్ నగర్, చంద్రాయనగుట్ట, చార్మినార్, ఫలక్నుమా, రాజేంద్ర నగర్. శేరిలింగంపల్లి జోన్లో కనుక చూసుకున్నట్టయితే అమీన్పూర్, తెల్లాపూర్, మణికొండ, నార్సింగి. ప్రస్తుతం ఉన్న సర్కిళ్ళు కనుక చూసుకున్నట్టయితే యూసుఫ్గూడ, శేరిలింగంపల్లి, చందానగర్, పటాన్చెరు. ఆయా జోన్ల పరిధిలో ప్రస్తుతం ఉన్న సర్కిళ్ల సంఖ్య, విస్తీర్ణం వంటి వాటితో పాటు అంతిమంగా సదరు ప్రాంతాల్లో ఆయా పార్ట్లు బలాబలాల వంటి ప్రాధాన్యం వహించగలవని తెలుస్తోంది. విలీనానికి సంబంధించి కసరత్తు చేస్తున్న సీజీజీ, GHMC అధికారులు ఆయా సర్కిళ్ళు, జోన్లు, వార్డుల మ్యాప్లు పరిశీలన చేస్తున్నారు. సంబంధిత ఆర్డినెన్స్ను గవర్నర్ ఆమోదం కోసం పంపినట్లు కూడా తెలుస్తోంది. మణికొండ ఖైరతాబాద్ జోన్ పరిధిలోకి వచ్చే అవకాశం ఉన్నా ఇప్పటికే ఖైరతాబాద్ జోన్ ఎంతో పెద్దదిగా ఉంది. శేరిలింగంపల్లి జోన్లో ప్రస్తుతం తక్కువ సర్కిళ్ళు ఉన్నాయి. ఖైరతాబాద్ జోన్ పరిధిలో ప్రస్తుతం సర్కిళ్ళు మెహదీపట్నం, కార్వాన్, గోషామహల్, ఖైరతాబాద్, జూబ్లీ హిల్స్. ఈ విధంగా కనుక చూసుకున్నట్టయితే మనకు మొత్తం జోన్లు కూడా ఏర్పడిన తర్వాత హైదరాబాద్ బైలియా ఏదైతే ఉందో GHMC గ్రేటర్ హైదరాబాద్ ఇంకా పెద్ద హైదరాబాద్గా మారనుంది. ఇలాంటి మంచి మంచి రియల్ ఎస్టేట్ న్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.